డ్రగ్స్ ఫ్రీ సిటీగా వేగంగా అడుగులు వేస్తున్న హైదరాబాద్ పోలీసులు మరో మత్తు ముఠాకు చెక్ పెట్టారు. నైజీరియా గ్యాంగ్ ఆట కట్టించి లక్షల విలువ చేసే కొకైన్ ని సీజ్ చేశారు. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు డ్రగ్స్ తీసుకుంటూ దొరకడం టాలీవుడ్ ని షేక్ చేస్తోంది.
డ్రగ్స్ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. లేటెస్ట్ గా నార్కోటిక్స్ బ్యూరో, రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసుల జాయింట్ ఆపరేషన్లో నైజీరియన్ గ్యాంగ్ అడ్డంగా బుక్ అయింది. మొత్తం 13 మంది సభ్యుల ముఠాలో 5గురు చిక్కారు. వీరిలో ఇద్దరు నైజీరియన్లు, ముగ్గురు లోకల్స్ ఉన్నారు. ఈ మొత్తం దందాలో సుజీ కింగ్ పిన్ అయితే తెర వెనుక వ్యవహారం నడిపించేది మాత్రం ఒనాహో బ్లెస్సింగ్. కొద్ది నెలల క్రితం ఒనాహి హై ఎండ్ కస్టమర్లకు డ్రగ్స్ విక్రయించింది. అప్పటి నుంచి ఆమె కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఈ క్రమంలోనే పోలీసుల జాయింట్ ఆపరేషన్లో 5గురు దొరికిపోయారు.
రైడ్లో మొత్తము 5 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇద్దరు నైజీరియా వాళ్ళు, తర్వాత ముగ్గురు మన దగ్గర వాళ్ళు. ఈ ఐదుగురు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర 199 గ్రామ్స్ కొకైన్, తర్వాత ఆ నైజీరియా వాళ్ళ పాస్పోర్ట్స్, 2 2 వీలర్స్, 10 సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. డివైన్ ఎబుకా సుజీ అని అతను నైజీరియన్, అతను ఇప్పుడు ఇంకా పరారీలో ఉన్నాడు.
హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ సింగ్ డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయాడు. టెస్టులో కొకైన్ పాజిటివ్ గా తేలడంతో అమన్ ఎప్పటి నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నాడు, ఎవరు సప్లై చేస్తున్నారనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు.
రెండు విధాలుగా మనకి ఇక్కడ హైదరాబాద్ తీసుకొని రావడం జరుగుతూ ఉంది. వీళ్ళ దగ్గర నుంచే ఉన్నందుకే మనకి వీళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చినందుకు వాళ్ళని పట్టుకురావడం జరిగింది.
రెగ్యులర్గా రెగ్యులర్గా.
ఎస్, ఇప్పుడు దొరికింది కొకైనే. ఇవి ఇప్పుడు ఎవరైతే కన్జ్యూమర్స్గా ఉన్నారో వాళ్ళందరూ టెస్ట్ కూడా కొకైన్ పాజిటివే వచ్చింది. అమన్ప్రీత్ సింగ్ కానీ ఇంకా ఎనీ కన్జ్యూమర్స్ వేరే వాళ్ళు ఎవరైతే ఐదుగురు ఉన్నారో వీళ్ళవి ఇంకా ఇంట్రాగేషన్ రిపోర్ట్ కంప్లీట్ కాలేదు కదా, వీళ్ళని తీసుకొచ్చే కొంతసేపు అవుతుంది, వెరిఫై చేస్తున్నారు. ఇది కన్జ్యూమర్గానే ఇప్పుడు వరకు ఎస్టాబ్లిష్ ఉన్నది.
అంటే అమన్ప్రీత్ సింగ్. ఓకే.
కన్జ్యూమర్గానే అతను కనుక పెడలర్ అయి ఉంటే ఈ పైన ఫైవ్లోకి యాడ్ అయ్యి ఉండేవారు. ఎవరైనా ఎనీ కన్జ్యూమర్ will add, ఇంకొకళ్ళకి అమ్మితే అతను పెడ్లర్గానే ట్రీట్ చేస్తాం కదా.
నైజీరియా టు హైదరాబాద్ వయా ఢిల్లీ మీదుగా డ్రగ్స్ సప్లై చేస్తున్నారు. సుజీ, ఒనాహుయి వీళ్ళిద్దరూ కుదిరితే ఫ్లైట్లో లేదంటే ట్రైన్లలో మాదక ద్రవ్యాలు రవాణా చేస్తున్నారు. గుట్టుగా సాగుతున్న ఈ దందాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమన్నారు. డ్రగ్స్ కి సంబంధించిన సమాచారం అందించిన వాళ్ల వివరాలు గోప్యంగా ఉంచుతామని, డ్రగ్స్ ఫ్రీ సిటీలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు పోలీసులు.